Welcome to T V for U. నేను మీ మైరా. అజిత్ సింగ్ నగర్ మదర్సాలో బాలిక మృతిపై అనుమానాలు ఎన్నో. ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. పోలీసులు సమగ్ర విచారణ జరిపించాలి. సీసీ కెమెరా ఫుటేజీ బహిర్గతం చేయాలి. సంఘటనపై పూర్తి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. అవసరమైతే డీజీపీ, హోంమంత్రి, గవర్నర్ను సైతం కలుస్తాం. సంఘటనపై ప్రజా సంఘాలు గళమెత్తాలి. కరిష్మా మృతిపై సమగ్ర దర్యాప్తు చేసి అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. మదర్సాల నిర్వహణపై ప్రభుత్వం దృష్టి సారించాలి. అనుమతి లేకుండా నడుస్తున్న మదర్సాలపై చర్యలు తీసుకోవాలి అని ముస్లిం పర్సనల్ లా బోర్డు రాష్ట్ర అధ్యక్షుడు అల్తాఫ్ రజా డిమాండ్ చేశారు.
ఏమైందంటే ఇట్లా మొన్న శుక్రవారం డేట్కి ఎంత శుక్రవారం శుక్రవారం ఇరవై ఎనిమిదో తారీఖు మీ పిల్లకి ప్రాణం బాగోలేదు అని మాకు సిక్స్ సిక్స్ థర్టీకి ఫోన్ వచ్చింది ఉదయం పూట. సిక్స్ థర్టీకి ఫోను ఆ మదర్సాలో ఉన్న మేడం గారు పెద్ద ఆవిడైతే ఎవరైతే ఉన్నారో ఆమె ఫోన్ చేసి చెప్తే మీరు రండి పిల్లకి చూసుకుందరు కానీ మీ పిల్లకి వామిటింగ్ అవుతుంది, ప్రాణం బాగోలేదు అన్నారు. వెళ్ళడం జరిగింది అక్కడి నుంచి. తర్వాత మళ్ళీ సిక్స్ థర్టీ తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఆగి మళ్ళీ ఆయన పర్వాజ్ గారు ఫోన్ చేశారు. ఈసారి మగ మనిషి ఫోన్ చేసి అంబులెన్స్ మాట్లాడుతున్నాం మేము, మీరు తొందరగా రండి అంటే పాటికి మాకు కంగారు, అంబులెన్స్ మాట్లాడుతాం ఏంటి ఆయన అసలు. తర్వాత మేమేం చేసామంటే అంగుళూరు గ్రామం నుంచి రావడానికి ఆలస్యం అవుద్ది విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి అని ఈలోపు మా అత్తగారు ఇక్కడ సనత్ నగర్లో ఉంటే వాళ్ళకి ఫోన్ చేశాను నేను, కొంచెం మీరు వెళ్ళి చూస్తూ ఉండండి, మేము ఈలోపు వచ్చేస్తున్నాం, బస్ ఏదంతే అయితే మేము ఫాస్ట్గా వచ్చేస్తామని. తర్వాత వీరు వెళ్ళారు అక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి. వాళ్ళు సెవెన్ ఫార్టీకి పిల్లని తీసుకొచ్చారు కారులో. మాతోనేమో అంబులెన్స్లో తీసుకొస్తామని చెప్పి అంబులెన్స్లో తీసుకురాకుండా చనిపోయిన పిల్లని కారులో తీసుకొచ్చారు. అసలు అంబులెన్స్లో తీసుకొస్తే చూస్తారని చెప్పేసి సీక్రెట్గా హఠాహుటిగా కారులో తీసుకొచ్చేసి ప్రాణం ఎక్కడ పోయింది రాగానే అన్నారు. ఆ తీసుకురావడం ఆలస్యం డాక్టర్ చేయి పట్టుకొని అక్కడున్న ప్రజెంట్ పనిచేసిన డాక్టర్ ఈ పిల్లకి ప్రాణం పోయి ఎనిమిది నుంచి పది గంటల సమయం అవుతుంది, eight o'clock eight hours ten hours అవుతుంది ఈ పిల్లకి ప్రాణం పోయి అని చెప్పారు. తర్వాత ఈ పిల్లలకి ఏమైనా ఫుడ్ పాయిజన్ అయిందా అనే విధంగా ఇంకొక ఐదు ఆరుగురు పిల్లల్ని అక్కడి నుంచి తీసుకొచ్చారు ఒక అరగంట ఆగి. వాళ్ళందరికీ చెకప్ చేశారు. అక్కడ చెకప్ చేసిన తర్వాత పిల్లలందరూ హెల్తీగానే ఉన్నారని అక్కడున్న డాక్టర్లు చెప్పారు. సరే వాళ్ళ పిల్లల్ని ఏమైనా అడుగుతామని చెప్పేసి గబగబా ఎక్కిచ్చేసేసి మళ్ళీ కారు వేసుకొని వెళ్ళిపోయారు.
తర్వాత ఏమైందంటే మీ పిల్లకి ఏమైనా అనారోగ్యం అంటే అసలు మా పిల్ల చిన్నప్పటి నుంచి కూడా హాస్పిటల్కి అనేది హాస్పిటల్కి వెళ్ వెళ్తాం కానీ ఏమైనా జబ్బు చేస్తాం కానీ అట్లాంటిది ఏం లేదు, మంచి హెల్తీ పిల్ల. అసలు అలాంటి అమ్మాయికి ఇట్లా ఎందుకు జరిగిందని మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఏడుస్తున్నాం. ఈ లోపు ఏమైందంటే హఠాహుటిగా పోలీసులు అక్కడ బొండా ఉమా ఎమ్మెల్యే గారిని కలిసేసి వాళ్ళు ఒకటైపోయి ముందు అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి సీసీటీవీ ఫుటేజ్ కెమెరా అది ఉంటే అది తీసుకుని వెళ్ళిపోయారు. మేము సీడీ మేము అక్కడికి ఎప్పుడైతే వెళ్ళి ఎంక్వైరీ చేస్తామని తెలిసే మరి ఏంటో తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దాదాపు ఎనభై మంది పిల్లలు ఉండాలి, డెబ్బై.
విజయవాడ నగరం ఎన్టీఆర్ జిల్లా అజిత్ సింగ్ నగర్లో జరిగినటువంటి ఘోరం, కరిష్మా అనే అమ్మాయి మహబూబ్ సుబానీ గారి వాళ్ళ కూతురు మరణం వెనకాల చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ ఆరోపిస్తున్నారు. కాబట్టి దీనిపై సమగ్ర విచారణ పోలీస్ శాఖ వారు పూర్తిగా సమగ్ర విచారణ జరిపి, పూర్తిగా లోతుగా విచారణ జరిపి వెంటనే న్యాయం చేయాలి. న్యాయం చేసే విధంగా అన్ని సంఘాలు, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా, మహిళా సంఘాలు కానీ మహిళా కమిషన్ వారు కానీ అందరూ స్పందించి ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగింది అనే దాని మీద, అంటే వాళ్ళు ఫుడ్ పాయిజన్ అంటున్నారు, ఇక్కడ వీళ్ళు చెప్పిన మాటకి ఆ వాడకట్లో జరిగినటువంటి మాటలకి వాస్తవాలు ఏంటనేది తెలియాలంటే సమగ్ర విచారణ పూర్తిగా క్షుణ్ణంగా ఎప్పుడైతే జరిగిద్దో అప్పుడు ఈ పిల్లలకి న్యాయం ఈ పిల్లలకి న్యాయం జరిగిద్ది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ శాఖ వారు ఈ వ్యవహారంలో పూర్తిగా న్యాయం చేయాలని చెప్పి మన హోమ్ మినిస్టర్ అనితా గారిని కూడా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.